అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. క్షత్రియ ధర్మాన్ని అనుసరించైనా సరే నువ్వు యుద్ధాన్ని తప్పకుండా చేయాలి అని Krishna పరమాత్మ బోధ చేస్తూ, అర్జున, నువ్వు ఎంతసేపు యుద్ధం చేస్తే వచ్చే పాపం గురించి ఆలోచిస్తున్నావు గాని యుద్ధం చెయ్యకపోతే ఎదురయ్యే పరిణామాల గురించి ఆలోచించటం లేదు. ఒకవేళ నువ్వు యుద్ధం చెయ్యకపోతే ఏం జరుగుతుందో తెలుసా అని నాణానికి రెండవ వైపు కూడా ఆలోచించమని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఒకవేళ నువ్వు యుద్ధం చెయ్యకుండా ఆగిపోతే అప్పుడు ఏం జరుగుతుంది అనే విషయాలను శ్రీకృష్ణ పరమాత్మ ఇలా బోధన చేయడం ప్రారంభించారు. భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః యేషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, భయాత్ రణాత్ ఉపరతం మంస్యంతే త్వం మహారథాః యేషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. ఇది పదవిభాగం. ఇలా చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమనంటే, నువ్వు యుద్ధం చేస్తే అది హింస అవుతుంది, తన వారిని చంపుకున్న పాపం మనకి అంటుకుంటుంది అని ఆలోచిస్తున్నావు. ఒకవేళ యుద్ధం చెయ్యకపోతే ఏమవుతుందంటే, ఎవరైతే మహారథులున్నారో, విపక్షంలో మనకి కనిపిస్తూ ఉన్న యోధానుయోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఏమని భావన చేస్తారు అంటే, భయాత్ రణాత్ ఉపరతం మంస్యంతే. అర్జునుడు భయం చేత రణము నుండి తప్పుకుంటున్నాడు అని మాట్లాడుకుంటారు. భయాత్ భయము చేత, రణాత్ రణము అంటే యుద్ధము, యుద్ధము నుండి వెళ్ళిపోతున్నాడు అని మంస్యంతే వాళ్ళు మాట్లాడుకుంటారు, భావన చేస్తారు. ఎవరో సామాన్యులు కాదు ఈ మాటలు అనేది, మహారథులు అంటారు. అంటే ఏనుగు వెళ్తూ ఉంటే ఒకవేళ శునకం గనక మురిగితే వచ్చే నష్టమేమిటి అని, ఒకవేళ ఎవరో నా గురించి అలా అనుకుంటే నాకెందుకు అని అనుకుంటావేమో. కాదు, ఇలా భావన చేసేది నీ అంతటి పరాక్రమం కలిగిన వాళ్ళు, వీరులు ఇలాగే భావన చేసి ఇలా మాట్లాడుకోవడం ప్రారంభిస్తారు. అప్పుడు ఏషాం చత్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం.
ఇప్పటి వరకు అయితే ఏషాం ఎవరికైతే త్వం నీవు బహుమతః భూత్వా అంటే సమ్మానింపదగిన వాడవుగా కనిపించావో, గౌరవింపదగిన వాడవుగా కనిపించావో అలాంటి త్వం నీవు యాస్యసి లాఘవం లాఘవాన్ని పొందుతావు. లాఘవము అనంటే లఘుభావము, అంటే చులకన భావము నీ పట్ల వారికి ఏర్పడుతుంది. మరి ఒక వీరుని దృష్టిలో మరొక వీరుడు వీరుడుగా ఉండాలే గాని ఒక వీరుని దృష్టిలో మరొక వీరుడు చులకనైపోవడం అని అన్నది ఇది కూడా యుద్ధం చెయ్యకపోవడం వల్ల వచ్చే పరిణామం. ఇలాంటి వాక్యాలను అనిపించుకోవడం ఏమంత శోభస్కరంగా ఉంటుంది. కాబట్టి మహారథులైన వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు ఏ అర్జునుణ్ణి చూసి వీరుడు, పరాక్రమవంతుడు, సవ్యసాచి, ఎదురులేనివాడు అని మాట్లాడుకున్నారో అదే వీరులు ఇప్పుడు ఆ అర్జునుడు యుద్ధంలో మమ్మల్ని చూసి భయంతో పారిపోయాడు అని మాట్లాడుకుంటారు. ఇది యుద్ధం చెయ్యకపోవడం వల్ల వచ్చే పరిణామం అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అంతేకాకుండా ఇలా ఈ చులకన భావం ఏర్పడి ఇది ఇక్కడితో ఆగిపోదు. ఈ చులకన భావం దేనికి దారితీస్తుందో కూడా వివరిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. దేనికి దారితీస్తుందట? అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే అవాచ్యవాదాన్ చ బహూన్ వదిష్యంతి తవ అహితాః నిందంతః తవ సామర్థ్యం తతః దుఃఖతరం ను కిం. ఇది పదవిభాగం. నువ్వు ఇప్పుడు యుద్ధరంగం నుండి తప్పుకుంటే మహారథులైన వాళ్ళందరి దృష్టిలో నువ్వు చులకనైపోతావు. అంతేకాకుండా దీనిని అదనుగా చేసుకుని తవ అహితాహ, అహితాహ అంటే నీ మేలు కోరని వారు, హితులు అంటే మేలు కోరేవారు, అహితులు అంటే మేలు కోరని వారు అంటే శత్రువులు లేదా మనం అంటే గిట్టని వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారట? తవ అహితాహ, నీ యొక్క అహితులు ఏం చేయడం మొదలు పెడతారు అంటే అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి, మాట్లాడకూడని మాటలు అనేకం మాట్లాడడం మొదలు పెడతారు. అనకూడని మాటలు చాలా అనడం ప్రారంభిస్తారు. ఎలా మాట్లాడతారు అంటే నిందంతః తవ సామర్థ్యం, నీ సామర్థ్యాన్ని నింద చేస్తూ మాట్లాడతారు, నీ సామర్థ్యాన్ని చులకన చేస్తూ మాట్లాడడం ప్రారంభిస్తారు. ఏ మాటలైతే ఒక వీరుడు తన జీవితంలో ఎప్పుడూ వినకూడదు అని అనుకుంటాడో అలాంటి మాటలను ఎన్నో మాట్లాడడం ప్రారంభిస్తారు నీ అహితులైన వారు.
ఇంతకంటే దుఃఖతరం ను కిం, ఒక వీరుడికి ఇంతకంటే దుఃఖమైన విషయం మరొకటి ఉంటుందా? ఒక వీరుడికి ఇంతకంటే నరకం ఇంకొకటి ఉంటుందా? ఒక సామర్థ్యం కలిగిన వ్యక్తిని లోకమంతా అసమర్థుడిగా చూస్తూ ఉంటే అతనికి ఎంత బాధగా ఉంటుంది. కాబట్టి యుద్ధం చెయ్యకపోవడం మూలాన నువ్వు ఇలా నిందల పాలవుతావు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో యుద్ధాలు చేసి ఉండవచ్చుగాక, ఎంతో పరాక్రమాన్ని చూపించి ఉండవచ్చుగాక, ఎన్నో అస్త్రాలను శస్త్రాలను సంపాదించి ఉండవచ్చుగాక, కానీ అవన్నీ ఈ దెబ్బతో తుడిచిపెట్టుకుపోయి అవన్నీ ఏదో అదృష్టం కొద్దీ అర్జునుడు సంపాదించగలిగాడే కానీ నిజంగా అతని సామర్థ్యం కాదు అని అనడానికి నీ అహితులైన వారు సిద్ధంగా ఉంటారు. ఇది యుద్ధం చెయ్యకపోవడం మూలాన వచ్చే పరిణామం. కేవలం అంతవరకు అహితులందరూ కూడా వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకోవడం అనే స్థితి దగ్గర నుంచి నీ ఎదురుగా కూడా ఇవే మాటలు మాట్లాడటం ప్రారంభిస్తారు. ఏ చులకన భావం అయితే కలుగుతోందో యుద్ధం నుంచి నువ్వు తప్పుకోవడం వలన, ఆ చులకన భావం చేత నీ యందు అనరాని మాటలు మాట్లాడడానికి కూడా వాళ్ళు వెనుకాడరు. ఇది కొంతకాలం పరోక్షంగా జరగవచ్చు, అంటే నీ వెనకాల మాట్లాడచ్చు. కానీ కొంతకాలం తర్వాత అదే అహితులు నీ ముందు కూడా ఆ మాటలను మాట్లాడడానికి ఏమాత్రమూ వెనకాడరు. అలాగే పెద్దవారు ఇలా మాట్లాడుతున్నారు అనంటే సామాన్యులు కూడా ఇలాగే మాట్లాడటం ప్రారంభిస్తారు. అంటే మొత్తం లోకం అందరి దృష్టిలోనూ కూడా నువ్వు ఏ పాప భీతి అని ఆలోచిస్తున్నావో, నా వారిని చంపుకోవాల్సి వస్తుందే అనే జాలి దయ నీ హృదయంలో ఏదైతే గూడు కట్టుకుని ఉందో ఇవేమీ కూడా లోకానికి కనిపించదు. కేవలం ఇది నీ అసమర్థతలాగా మిగిలిపోతుంది తప్ప బంధుప్రీతి కావచ్చు, గురుభక్తి కావచ్చు, ఇవేమీ కూడా లోకానికి కనిపించవు. కేవలం నీ అసమర్థతే కనిపిస్తుంది. మరి వీరుడైన వాడు ఇంతటి దానిని ఎలా భరించగలుగుతాడు? ఇన్ని నిందల్ని ఎలా భరించగలుగుతాడు? కాబట్టి నువ్వు ఖచ్చితంగా యుద్ధం చెయ్యాలి అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశిస్తూ ఇక యుద్ధము తప్ప మరొక మార్గము లేదు అని మరొక మారు స్పష్టం చేస్తున్నారు ఈ శ్లోకంలో. యుద్ధము చేయకపోవడం వల్ల వచ్చే పరిణామాన్ని వివరించిన శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు యుద్ధము చేస్తే వచ్చే పరిణామం గురించి మాట్లాడుతున్నారు తరువాతి శ్లోకంలో. ఏమంటున్నారంటే, హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, హతః వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాత్ ఉత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. ఇది ఈ శ్లోకం యొక్క పదవిభాగం. నువ్వు యుద్ధాన్ని గనుక చేస్తే దాని పరిణామం రెండు విధాలుగా ఉంటుంది. మొదటిది హతహావా ప్రాప్స్యసి స్వర్గం. ఒకవేళ నువ్వు యుద్ధంలో మరణిస్తే ప్రాప్స్యసి స్వర్గం, స్వర్గాన్ని పొందుతావు. లేదు జయించావా, ఈ యుద్ధంలో విజయం నిన్ను వరించిందా, భోక్ష్యసే మహీం, మహీం ఈ రాజ్యాన్ని భోక్ష్యసే నువ్వు అనుభవించగలుగుతావు. ఇది యుద్ధం చేయడం వల్ల కలిగే పరిణామం. అదేమిటండి యుద్ధం చేస్తే ఖచ్చితంగా స్వర్గమే వస్తుంది అని మనం ఎలా చెప్పగలము అని అంటే, ముందు శ్లోకాలలో శ్రీకృష్ణ పరమాత్మ అప్పటికే చెప్పారు. ఏమని అంటే ఎదృచ్ఛయాచ ఉపపన్నం స్వర్గద్వారం అపావృతం అని అన్నారు. అంటే నీ ప్రమేయం లేకుండా ఏర్పడిన యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధము దేనితో సమానము అంటే తెరువబడిన స్వర్గద్వారంతో సమానము. అంటే ఆ యుద్ధంలో గనక ఒకవేళ మరణిస్తే స్వర్గానికి వెళ్తారు అని అన్న దాంట్లో ఎలాంటి సందేహము లేదు. ఇప్పుడు యుద్ధము ఎవరు కోరుకుంటున్నారు? యుద్ధము కౌరవులు కోరుకుంటున్నారు. యుద్ధము నువ్వు కోరుకోవటం లేదు. రాజ్యం పట్ల కాంక్షతో నువ్వు యుద్ధం చేయటంలా. నువ్వు యుద్ధం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అది కూడా దేనికోసం? ధర్మరక్షణ కోసం. ధర్మము గెలుస్తుంది అని ఈ ప్రపంచానికి నిరూపించడం కోసం. అధర్మం ఎప్పటికైనా అపజయాన్ని పొంది తీరవలసినదే అని లోకం తెలుసుకోవడం కోసం ఈ యుద్ధం చేయవలసిన పరిస్థితి. ఒకవేళ నిజంగా కీడెంచి మేలెంచాలి అని అంటారు కదా, అలా ఆలోచించి ఈ యుద్ధంలో నువ్వు మరణించినా కూడా నీకు స్వర్గమే లభిస్తుంది. ఒకవేళ నువ్వు యుద్ధంలో జయిస్తే కనుక అప్పుడు ఈ రాజ్యాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. తద్వారా ఈ రాజ్యాన్ని పరిపాలన చేస్తూ మరిన్ని పుణ్యకార్యాలను చేయగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యుద్ధము యొక్క పరిణామము అంటే యుద్ధము చేస్తే వచ్చే పరిణామము ఏదైనా నీకు మంచిదే అవుతుంది. యుద్ధంలో నువ్వు ఓడిపోయి మరణించినా కూడా అది నీకు మంచిదే అవుతుంది. యుద్ధంలో గెలిచి రాజ్యాన్ని సంపాదించుకున్నా అది నీకు తద్వారా ప్రజలకు మంచి అవుతుంది. కాబట్టి ఇది యుద్ధం చేస్తే వచ్చే పరిణామము. ఇలాంటి దానిని నువ్వు విడిచిపెట్టుకోకూడదు. పైగా తస్మాత్ ఉత్తిష్ఠ కౌంతేయ అని అన్నారు. కౌంతేయ అనంటే ఓ కుంతి యొక్క కుమారుడా అని చెప్తూ ఇలా సంబోధన చేయడంలో ఒక ఉద్దేశ్యం ఏమని మనం ఊహ చేయవచ్చు అనంటే, ఒక తల్లి, ఒక క్షత్రియ మాత, వీరమాత తన కుమారుడు ఎలా ఉండాలి అని కోరుకుంటుందో నువ్వు అలా ప్రవర్తించు.
కుంతి తన కుమారులు వీరత్వంతో ఉండాలి అని కోరుకుంటుంది కానీ భీరువులై అంటే పిరికివారుగానో లేదా భయంతోనో యుద్ధాన్ని మానుకుంటే నీ తల్లి సంతోషిస్తుందా? కాబట్టి ఒక వీర పుత్రునిగా నువ్వు ప్రవర్తించు. వీర మాతకు పుత్రునిగా నువ్వు ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించాలి అని చెప్పకనే చెప్తున్నట్లుగా ఉంది కౌంతేయ అనే సంబోధన. తస్మాత్ అందువలన కౌంతేయ ఉత్తిష్ఠ, ఇప్పటికైనా నువ్వు లే, లేచి ఏం చెయ్యాలట? యుద్ధాయ కృత నిశ్చయ, యుద్ధము చెయ్యాలి అనే కృత నిశ్చయంతో ఉత్తిష్ఠ లెమ్ము. అంతేగాని లే అంటే ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపో, యుద్ధం నుంచి వెళ్ళిపో అని చెప్పడం కాదు. నువ్వు ఇప్పుడు దేనికి లేవాలి, దేనికి ఉద్యమించాలి, దేనికి సన్నద్ధుడువు కావాలి అంటే యుద్ధాయ కృత నిశ్చయ ఉత్తిష్ఠ, యుద్ధము చేయడానికి దృఢమైన నిశ్చయం కలిగి లే, నువ్వు యుద్ధమే చెయ్యాలి. ఎందుకంటే యుద్ధము చేయకపోతే వచ్చే పరిణామాల గురించి మాట్లాడుకున్నాం, యుద్ధము చేస్తే వచ్చే పరిణామం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పటికైనా నీకు సందేహం తొలగిపోయి ఉండాలి, ఇప్పటికైనా నీకు యుద్ధమే కర్తవ్యము అనే విషయం బోధపడి ఉండాలి. కాబట్టి లేచి యుద్ధానికి సిద్ధపడు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. యుద్ధం చేస్తే పాపం కలుగుతుంది అని కదా అర్జునుని శంక. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ ఈ తరువాతి శ్లోకంలో ఏం చెప్తున్నారు అనంటే, ఇది పాపాన్ని నీకు ఏమాత్రమూ తెచ్చిపెట్టదు. ఎందుకని అనంటే ఈ దృష్టితో, ఈ బుద్ధితో నువ్వు గనక కర్మను ఆచరిస్తే అది నీకు ఎలాంటి పాపాన్ని అందించదు. కాబట్టి నువ్వు ధైర్యంగా యుద్ధం చేయొచ్చు అనే విషయాన్ని తరువాతి శ్లోకంలో చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతః యుద్ధాయ యుజ్యస్వ న ఏవం పాపం అవాప్స్యసి. ఇది పదవిభాగం. ప్రతి కర్మకు కూడా ఒక ఫలితం ఉంటుంది కదా. మరి ఈ యుద్ధం చేయడం వల్ల కూడా ఒక ఫలితం ఉంటుంది కదా. మరి ఇంతమందిని యుద్ధంలో వధించవలసి వస్తుంది కనుక దానివల్ల పాప ఫలితం కూడా ఉంటుంది కదా. పాపము దాని ఫలితము రెండూ అనుభవించవలసి ఉంటుంది కదా అని నువ్వు ఆలోచిస్తున్నావేమో. కాదు, ఎప్పుడు పాపము నిన్ను అంటుకోదు అనంటే సుఖదుఖే సమేకృత్వ, సమదృష్టితో ఉన్నప్పుడు, సమబుద్ధితో ఉన్నప్పుడు ఈ పాపము ఏమాత్రము అంటదు. దేని పట్ల సమబుద్ధితో ఉండాలి అనంటే సుఖదుఖే, సుఖముయందు దుఃఖమునందు, అలాగే లాభమునందు అలాభమునందు, జయమునందు అపజయమునందు, ఇలా ప్రతి విషయంలోనూ కూడా సమబుద్ధితో ఉంటూ, సమబుద్ధి అంటే దేనియందు ఆసక్తి లేకుండా, ఇది కేవలం విధ్యుక్త ధర్మము, విధివశాత్తు చేయవలసి వస్తున్న ధర్మము. కాబట్టి నువ్వు దేనియందు ఆసక్తి లేకుండా సమబుద్ధితో గనుక కర్మాచరణ చేస్తే అది నీకు ఎలాంటి పాపాన్ని ఇవ్వదు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అదే దుర్యోధనాదులైతే వారు దేనికోసం యుద్ధం చేస్తున్నారు అంటే వారు ఖచ్చితంగా రాజ్యం కోసం యుద్ధం చేస్తున్నారు. పాండవులను ఎలా అయినా హతమార్చాలి అనే ఆలోచనతో యుద్ధం చేస్తున్నారు. వారికి అక్కడ సమబుద్ధి లేదు. కానీ ఇటు మనం ఎందుకు యుద్ధం చేయాల్సి వస్తుంది అనంటే కేవలం యుద్ధం చేయవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి కనుక మనం యుద్ధం చేస్తున్నాము. అంతేగాని రాజ్యం పట్ల ఆసక్తితో కాదు, కౌరవులను హతమార్చాలి అన్న ఆలోచనతో అంతకన్నా కాదు. కాబట్టి సమబుద్ధితో యుద్ధాన్ని గనక ఆచరిస్తే అప్పుడు అది ఎలాంటి పాపాన్ని అందించదు. సుఖదుఖే సమేకృత్వ అంటే ఈ యుద్ధం వల్ల వచ్చే ఫలితం అది సుఖమైనా లేదా దుఃఖమైనా దానిని సమబుద్ధితోనే చూస్తూ, అలాగే లాభాలాభౌ ఈ యుద్ధం యొక్క ఫలితము లాభమైనా నష్టమైనా దాని యందు సమబుద్ధితో ఉంటూ, జయాజయో యుద్ధము యొక్క ఫలితము జయమైనా అపజయమైనా వాటి యందు సమాన బుద్ధితో ఉంటూ, సమత్వ బుద్ధితో ఉంటూ గనక నువ్వు కర్మాచరణ చేస్తే అది ఎటువంటి పాపాన్ని నీకు అందించదు అని మరొక మారు భరోసా ఇస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు. ముందు శ్లోకంలో హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వావా భోక్ష్యసే మహీం అని కీడెంచి మేలెంచిన శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో ముందన్నీ కూడా మంచి మాటల్నే పెట్టారు. అంటే సుఖ దుఃఖే సుఖము, తర్వాత లాభాలాభౌ లాభము, జయాజయౌ జయము. కాబట్టి మరొక మారు శ్రీకృష్ణ పరమాత్మ ఈ యుద్ధం వలన మంచే జరుగుతుంది అనే విషయాన్ని చెప్పకనే చెప్తున్నారు అర్జునునకు. అందువలన యుద్ధం కోసం నువ్వు సన్నద్ధంగా ఉండు. నా ఏవం పాపం అవాప్స్యసి, ఇది నీకు ఎలాంటి పాపాన్ని అందించదు. అంతేకాకుండా శ్రీకృష్ణ పరమాత్మ నిష్కామ కర్మకు, కర్మయోగానికి ఇక్కడి నుంచి బీజం వేసి మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది. అంటే మనకి కూడా ఒక సందేహం ఉంటుంది, ప్రతి కర్మకు ఒక ఫలితం ఉంటుంది కదా, ఫలితం లేకుండా మనం కర్మను ఎలా ఆచరణ చేయగలం? ఒకవేళ ప్రతి కర్మ ఫలితాన్ని అందిస్తూ ఉంటే మనకి ఇంకెప్పటికి మోక్షం కలుగుతుంది?
పాప ఫలితమో లేదా పుణ్య ఫలితమో దాన్ని మనం అనుభవించాలి కదా. మరి ఇలా ఫలితం ఉన్నంతసేపు మనం జన్మరాహిత్య స్థితికి లేదా ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవడానికి, మోక్షాన్ని పొందడానికి తగిన అర్హతని ఎప్పటికీ సంపాదించలేం కదా. మరి ఇలా ఉంటే మానవుడు ఎప్పటికీ మోక్ష స్థితిని చేరుకోలేడు కదా అని ఆలోచన వస్తుంది. అందుకని దానికి సమాధానంగా చెప్తున్నారు, ఇలా గనక కర్మాచరణ చేస్తే అది ఎలాంటి పాప ఫలితాన్ని ఇవ్వదు. అంటే నిష్కామ కర్మకు దారి వేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు బోధ చేశారు ఈ శ్లోకంలో. శుద్ధమైన జ్ఞానంతో చిత్తశుద్ధితో చేసే కర్మాచరణ కర్మబంధం నుండి మనల్ని తప్పిస్తుంది అనే విషయాన్ని ఇంకా సుస్పష్టంగా బోధ చేయడానికి ఉపక్రమిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ తరువాతి శ్లోకాలలో. ఆ శ్లోకాలలో ఏమి ఉపదేశం చేశారు అనే విషయాన్ని తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఈ భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలను అందిస్తున్న తానా సంస్థ అధ్యక్షులు శ్రీ నరేన్ కొడాలి గారికి, తానా ప్రపంచ సాహిత్య వేదిక అధ్యక్షులు శ్రీ తోటకూర ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలను సమర్పిస్తూ, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.